జిల్లాలో పర్యాటకంగా, ఆధ్యాత్మికంగా, చారిత్రాత్మకంగా పర్యాటక రంగ అభివృద్ధికి ఉన్న అపారమైన అవకాశాలను అందిపుచ్చుకుని పర్యాటక ప్రదేశాలను భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేలా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందించాలని 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ పర్యాటక శాఖ అధికారులకు సూచించారు. నెల్లూరు R&B అతిథి గృహంలో పర్యాటక శాఖ regional director Ramana Prasad, engineering, revenue అధికారులతో లంకా దినకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ సాధనలో పర్యాటక రంగం అభివృద్ధిని కీలక భాగస్వామ్యం చేస్తున్నారన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రసాద్, స్వదేశీ దర్శన్, సాస్కీ వంటి పథకాల ద్వారా పర్యాటక రంగం అభివృద్ధి కోసం నిధులు విడుదల చేస్తూ వికసిత్ భారత్ కోసం సంకల్పిస్తున్నారని చెప్పారు. జిల్లాలో పర్యాటకంగా, ఆధ్యాత్మికంగా అభివృద్ధి సాధించడం ద్వారా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు గణనీయంగా పెంచవచ్చన్నారు. మైపాడు బీచ్ వద్ద ముందస్తుగా ఇప్పుడున్న సదుపాయాల ఆధునీకరణకు 77 లక్షల రూపాయలు ప్రతిపాదనలను అధికారులు సిద్ధం చేశారని చెప్పారు. ఈ సమావేశంలో పర్యాటక శాఖ రీజనల్ డైరెక్టర్ రమణ ప్రసాద్, జిల్లా ముఖ్య ప్రణాళిక అధికారి లక్ష్మీ నరసింహారావు, జిల్లా అభివృద్ధి పర్యవేక్షణ కమిటీ సభ్యులు పెనుబల్లి కృష్ణ చైతన్య, సమాచార శాఖ డిప్యూటీ డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి, ఇందుకూరుపేట తహసీల్దార్ మురళి తదితరులు పాల్గొన్నారు.
పర్యాటక శాఖ అధికారులతోటి పర్యాటక రంగం అభివృద్ధి పైన తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాల మీద ఒక సమీక్షా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సమీక్షలో మాకు టూరిజం డిపార్ట్మెంట్ నుంచి వారు మాకు సమన్వయకర్తగా, టూరిజం ఆర్డి రీజనల్ డైరెక్టర్గా ఉన్నటువంటి రమణ ప్రసాద్ గారు హాజరు కావటం జరిగింది. అలాగే ఇందుకూరుపేట తహసీల్దార్, ఎందుకంటే వారిని కూడా మైపాడికి సంబంధించినటువంటి బీచ్కి సంబంధించిన అంశాల్లో ఏదైనా రెవెన్యూ పరమైనటువంటి అంశాలు ఉంటే వాటిని టూరిజం శాఖ అధికారులతోటి సమన్వయపరిచేందుకు కానీ వారిని కూడా పిలిపించడం జరిగింది. అలాగే సిపిఓ లక్ష్మీ నరసింహం గారు, అలాగే ఐఅండ్పీఆర్ డిడి వేణుగోపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా అధికారులతో పాటు ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. అలాగే district development coordination and monitoring committee మెంబర్గా నియమితులైనటువంటి పెనుబల్లి కృష్ణ చైతన్య గారు కూడా హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లా ఆర్థిక వృద్ధిలో పర్యాటక రంగం అభివృద్ధి అనేటటువంటిది ఉపాధి కల్పన పరమపద సోపానంగా పనిచేస్తుంది అనేటటువంటి అంశాన్ని స్ఫూర్తిగా తీసుకుని సమీక్ష నిర్వహించడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ధ్యేయం స్వర్ణాంధ్రప్రదేశ్. స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన కోసం పర్యాటక రంగ అభివృద్ధి ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశ కల్పన చేయడం ద్వారా పర్యాటక రంగాన్ని భాగస్వామ్యం చేయటం స్వర్ణాంధ్రలో ఏదైతే ఉందో ముఖ్యమంత్రి గారు చేస్తున్నారో ఆ స్ఫూర్తిని చాటే విధంగా కార్యక్రమాలు ఉండాలని అధికారులకి తెలియజేయడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం, వారి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం వికసిత భారత్ కోసము ఏదైతే పర్యాటక రంగ అభివృద్ధి కోసం ప్రసాద్ స్కీమ్, స్వదేశీ దర్శన్, శాస్కీ వంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా పర్యాటక రంగాన్ని ఏదైతే ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రాలు కానీ, సాంస్కృతిక పర్యాటక కేంద్రాలు కానీ, చారిత్రాత్మక పర్యాటక కేంద్రాలు కానీ అభివృద్ధి పరిచేటటువంటి క్రమంలో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆ సహాయ సహకారాన్ని ఏ విధంగా అందిపుచ్చుకోవాలనేటటువంటి విధంగా ఈ యొక్క సమీక్ష చేయడం జరిగింది. వికసిత భారత్లో స్వర్ణాంధ్రని భాగస్వామ్యం చేయాలని అంటే పర్యాటక రంగాన్ని ఏ విధంగా ఉపయోగించుకొని యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశ కల్పన ద్వారా జీడిపిలో అతి ఎక్కువ కాంట్రిబ్యూషన్ని పర్యాటక రంగం ద్వారా ఏ విధంగా చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సమీక్ష నిర్వహించడం జరిగింది. ఎప్పుడైతే పర్యాటకులని అతి ఎక్కువగా ఆకర్షించగలుగుతామో, ఆకర్షించినప్పుడు వచ్చేటటువంటి పర్యాటకులు వినియోగించేటటువంటి వస్తువుల దగ్గర నుంచి, వారు వాడేటటువంటి ఆహార పదార్థాల దగ్గర నుంచి, వారు వినియోగించుకునే సేవలు అన్నిటి ద్వారా ఉద్యోగ ఉపాధి కల్పనతో పాటు జీడిపి కంట్రిబ్యూషన్ వస్తుంది. అలాగే ప్రభుత్వానికి కూడా ఏదైతే జిఎస్టీ నుంచి ఆదాయ వనరుగా వచ్చేటటువంటి అవకాశం ఉంది. మరొక వైపు ఆర్థిక చోదక శక్తిగా అడుగులు వేసేటటువంటి అవకాశం పర్యాటక రంగం మీద ఉంది. అయితే చాలా గ్యాప్ ఉన్నటువంటి పరిస్థితి వాళ్ళు మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఆ గ్యాప్ని ఫిల్ చేయటం ద్వారా ఎక్కువ మంది పర్యాటకులను ఆకర్షించేటటువంటి విధంగా ఈ ప్రాంతంలో ఎలా చేయాలి అనేటటువంటి దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. ముందు మైపాడు బీచ్కి సంబంధించి పుష్కలంగా ఇక్కడ పర్యాటకులను ఆకట్టుపెట్టేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ మౌలిక సదుపాయాలు, వసతుల కల్పన ద్వారా నాణ్యమైనటువంటి సేవలు అందించడం ద్వారా ఎక్కువ మంది పర్యాటకులను ఆకర్షించేటటువంటి విధంగా రాబోయే 30-40 సంవత్సరాల వరకు కూడా వచ్చేటటువంటి అవసరాలకి అనుగుణంగా మౌలిక సదుపాయాల కల్పన ద్వారా పర్యాటకులను ఆకర్షించాలనేటటువంటి దాన్ని అధికారులకి తెలియజేయటం జరిగింది. ప్రస్తుతము సరైనటువంటి మౌలిక సదుపాయాలు లేకపోవటం వల్ల పర్యాటకులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. దాని నుంచి అలాగే బకింగ్హామ్ కెనాల్ను పునరుద్ధరణ ఇక్కడ జరిగింది. ఒక 6 కిలోమీటర్లు P4 మెథడ్లో డోనార్స్ దగ్గర నుంచి చేశాము అనేటటువంటి మాట చెప్తా ఉన్నారు. దాని ద్వారా సీలోకి అప్రోచ్ ఇవ్వటం ద్వారా బోటింగ్ ద్వారా పర్యాటకులను ఆకర్షించాలని ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నట్టుగా తెలియజేస్తూ ఉన్నారు. అలాగే మైపాడు బీచ్ దగ్గర ఇప్పుడు ముందస్తు అవసరాలకి ఒక 77 లక్షల రూపాయల వరకు అవసరమైనటువంటి సదుపాయాల కల్పనకి అన్ని డిపిఆర్లు కూడా సిద్ధం చేసినట్టు అధికారులు తెలియజేశారు. ఆధునిక హంగులతోటి తీర ప్రాంతంలో ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి అవకాశాలు ఈ జిల్లాలో చాలా పుష్కలంగా ఉన్నాయి. దీనికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని అధికారులకి ఆదేశాలు తెలియజేయడం జరిగింది. వీటితో పాటు ఈ జిల్లాలో వివిధ రకాల చారిత్రాత్మక కట్టడాలు, ఆధ్యాత్మిక కట్టడాలు, పురావస్తు శాఖకు అనుసంధానంగా ఉన్నటువంటి కట్టడాలు ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా చారిత్రాత్మక పురుషులు మహాత్మా గాంధీకి స్మృతివనం లాంటి ఒక అవకాశాన్ని సబర్మతి ఆశ్రమం తర్వాత దక్షిణ సబర్మతి లాగా తీర్చిదిద్దేటటువంటి ఒక అవకాశం ఉన్నటువంటి ఈ పినాకిని సత్యాగ్రహ గాంధీ గారి యొక్క ఏదైతే వారికి సంబంధించిన ఆశ్రమం ఉందో దానికి అభివృద్ధి చేయడం ద్వారా దక్షిణ భారతదేశ సబర్మతి ఆశ్రమం లాగా దాన్ని తీర్చిదిద్దాలని ఒక డిపిఆర్ని తయారు చేశారు. ఇది నెల్లూరు పట్టణం నుంచి 6 కిలోమీటర్ల దూరంలో పెన్నా నది ఒడ్డున ఈ యొక్క ఏదైతే నిర్మాణం ఉందో దాన్ని అభివృద్ధి చేయాలి అనేటటువంటి దాన్ని ఇప్పుడు ప్రస్తుతం 1500 నుంచి 2000 మంది వరకు సగటున అక్కడికి ప్రతిరోజు కూడా పర్యాటకులు వస్తున్నారు. ఇంకా దీన్ని 2 రెట్లు 3 రెట్లు పెంచడానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు దాదాపు ఇక్కడ దీన్ని అభివృద్ధి చేయడానికి 26 కోట్ల రూపాయల పైచీలకు అంచనాలతోటి డిపిఆర్ని ఇప్పటికే తయారు చేసినటువంటి అధికారులు తయారు చేసినట్టు ఇక్కడ వారు ఇచ్చినటువంటి అంచనాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు తెలియజేయటం జరిగింది, అధికారులు తెలియజేయటం జరిగింది. దాన్ని సాధ్యమైనంత వేగంగా పూర్తి చేయడానికి స్థానిక ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా కృషి చేస్తున్నారని అధికారులు మా దృష్టికి తేవటం జరిగింది. అలాగే మన చారిత్రాత్మక వారసత్వ సంపద వృద్ధిలో భాగంగా ఉదయగిరి హిల్ పోర్ట్ ఏదైతే ఉందో ఆ పోర్టుకి సంబంధించి ఉన్నటువంటి ఆ యొక్క పరిసరాల అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన, ట్రెక్కింగ్ వంటి కార్యక్రమాలు చేయడానికి కావాల్సినటువంటి విధమైనటువంటి సౌకర్యాలు వీటిని ఏర్పాటు చేయడంతో పాటు ఆ ఫోర్ట్ ఏదైతే ఉదయగిరి ఫోర్ట్ దగ్గరే ఉన్న నరసింహస్వామి దేవాలయం కోసం కూడా అభివృద్ధి చేయడం కోసం కూడా ఈ పోర్టుని అభివృద్ధి చేయటం, ఈ దేవాలయం అభివృద్ధి చేయడానికి కానీ 36 కోట్ల 50 లక్షల రూపాయల అంచనాలతోటి డిపిఆర్ని తయారు చేసినట్టు అధికారులు తెలియజేశారు. అలాగే ఉదయగిరిలోనే రంగనాయకులు వారి దేవాలయము 13 కోట్ల 25 లక్షల పురాతనమైనటువంటి దేవాలయం, చారిత్రాత్మక దేవాలయము. అలాగే కృష్ణ దేవాలయానికి అభివృద్ధికి ఒక 2 కోట్ల 45 లక్షలు అక్కడ ఉదయగిరిలో అవసరమని తెలియజేయటం జరిగింది. ఇటువంటి ఈ ఒకవైపు తీర ప్రాంత పర్యాటక అభివృద్ధి, మరొక వైపు ఆధ్యాత్మిక సాంస్కృతిక వారసత్వ సంపదని కాపాడుకునేటటువంటి విధంగా పర్యాటక అభివృద్ధి. అలాగే బుచ్చిరెడ్డిపాలెం దగ్గర కురుగుండ అనేటటువంటి దగ్గర కనిగిరి రిజర్వాయర్ పర్యాటక కేంద్రం కోసం 22 కోట్ల 23 లక్షల అంచనాలతో టీపీఆర్ తయారు చేశారు. అక్కడ కూడా మౌలిక సదుపాయాల కల్పన అనేటువంటి రాబోయే 30 సంవత్సరాలను దృష్టిలో పెట్టుకుని దీర్ఘకాలిక ప్రణాళికతోటి ముందుకు వెళ్ళమని అధికారులకి తెలియజేయడం జరిగింది. అత్యంత పురాణాలలో కూడా పేరు చోటు తగ్గించుకున్నటువంటి ఏదైతే రామాయణ మహాభారత చారిత్రాత్మక ఘట్టాల్లో చరిత్రగా ఉంది అనేటటువంటి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము ఏదైతే పెంచుల కోనలో ఉందో దాని అభివృద్ధి కోసము, అలాగే దానికి అవసరమైనటువంటి అక్కడ మౌలిక సదుపాయాల కల్పన కోసం ఒక 20 కోట్ల 62 లక్షల రూపాయల అంచనా డిపిఆర్ని తయారు చేయడం జరిగింది. చారిత్రాత్మకంగా ఈ యొక్క ప్రాంతంలో సప్త ఋషులు వారు యజ్ఞయాగాదులు చేశారని, అలాగే కాశ్యపు మునివర్యులు ఆ యొక్క దేవాలయాన్ని నిర్మించారని చరిత్రలో ఉన్నటువంటి ఒక ప్రతీతి ఆ ప్రాంత విశిష్టతను కాపాడుకునే విధంగా ఆ యొక్క ప్రాంత అభివృద్ధికి కావాల్సినటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టడానికి అధికారులతోటి ఈరోజు చర్చ జరిగింది ఈ సమీక్షలో. ఇట్లా చూసుకుంటూ పోతే ఒకవైపు పర్యాటక రంగానికి సంబంధించి ఎంటర్టైన్మెంట్, వినోదకరమైనటువంటి అంశాలు, మరొక వైపు భక్తితోటి కూడుకున్నటువంటి స్పిరిచువల్ ఇది ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి టూరిజము, రెండింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉన్నటువంటి జిల్లాగా నెల్లూరు జిల్లా ఉంది. ఉద్యోగ మరియు ఉపాధి అవకాశ కల్పనకు మెండుగా అవకాశం ఉన్నటువంటి పర్యాటక రంగ అభివృద్ధి కోసం అధికారులు ముందుగా ఏదైతే మనం అనుకున్నామో నాణ్యమైనటువంటి మౌలిక సదుపాయాల కల్పన దిశగా రాబోయే 30-40 సంవత్సరాలని దృష్టిలో పెట్టుకుని దీర్ఘకాలికంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో సాధ్యమైనంత వేగంగా కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ఈ సమీక్ష కార్యక్రమానికి నిర్వహించడానికి ఏదైతే సమాచారాన్ని మాకు సమకూర్చడమే కాదు, అధికారులను సమన్వయపరిచినటువంటి రీజనల్ డైరెక్టర్ రావణ ప్రసాద్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ 3 డిసెంబర్ 2025న ఇదే నెల్లూరు పట్టణంలో విద్యా వైద్యకి సంబంధించినటువంటి కేంద్ర ప్రాయోజిత పథకాలు, రాష్ట్రానికి సంబంధించినటువంటి పథకాలు, జల్ జీవన్ మిషన్, అమృత్ వంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి అమలు తీరుపైన జిల్లాధికారులతో సమీక్ష నిర్వహించడం జరుగుతుంది. అదే సమయంలో ఇవాళ జరిగినటువంటి సమీక్ష సంబంధించిన పర్యాటక రంగానికి సంబంధించిన వివరాలు కూడా కలెక్టర్ గారితో చర్చించి కార్యాచరణ రూపుదాల్చేటటువంటి విధంగా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.